పోయించు అన్న, పోయించు.
ఓకే.
రైట్. సార్, ఒక్క నిమిషం.
ఓకే. ఓటర్లు అందరూ కూడా చెప్తున్నారు కదా, ఏదైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఎలక్షన్లో మేము తిరిగిన కాబట్టి, మొత్తం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పోయినా కాబట్టి అంతటా కూడా మెజార్టీతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారు.
చైర్మన్ అభ్యర్థిని అందరు కలిసి నిర్ణయిస్తారా, అధిష్టానం నిర్ణయిస్తారా?
ఇప్పుడు అంతటా కూడా ముందుగా ఇక్కడ కూడా అభ్యర్థిని మేము ఫలానా అని చెప్పలేదు. ఇక్కడ ఎక్కడ కూడా ఇప్పుడు చేవెళ్లలో మూడు ఉన్నాయి. అక్కడ కూడా ఒక్కొక్క దగ్గర యునానిమస్ వచ్చిన దగ్గర అభ్యర్థి పేరు చెప్పినారు. ఇక్కడ యునానిమస్ లేని దగ్గర పార్టీ అధిష్టానమే బీఫామ్ ఇస్తుంది. బీఫామ్ ఇచ్చిన వాళ్ళే చైర్మన్ క్యాండిడేట్ అభ్యర్థి. ఇక్కడ తప్పకుండా ఇక్కడ మెజార్టీ గెలుస్తుంది. బీఫామ్ ఎవరికైతే అధిష్టానం వస్తుందో వాళ్ళే చైర్మన్ అయ్యారు. పరిగి,
అన్న, కిందికి పెట్టా.
వికారాబాద్, చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో 3 శంకరపల్లి, మొయినాబాద్, చేవెళ్ళ, అటు మల్కాజ్గిరిలో మేడ్చల్లో 3, మొత్తం 9 మున్సిపాలిటీలకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎలక్షన్ జరుగుతున్నాయి. మన తాండూరుతో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 9 మున్సిపాలిటీలో ఎలక్షన్ జరుగుతున్నాయి. 9 మున్సిపాలిటీలో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది. ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అనుకోండి, అభివృద్ధి కార్యక్రమాలు అనుకోండి, మరి పెద్ద ఎత్తున ఇండ్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ ఇచ్చే కార్యక్రమం, పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. కాబట్టి నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అంతా కూడా సీఎం తోటి పరిగి కూడా పోవడం జరిగింది. మరి మేడ్చల్లో కూడా అక్కడ కూడా తిరగడం జరిగింది, చేవెళ్ళ కూడా అన్నీ తిరగడం జరిగింది. అక్కడ అంతటా కూడా ప్రజలు, ఇక్కడ కూడా తాండూరులో కూడా ఎమ్మెల్యే గారితో పాటు 12 వాళ్ళు పర్యటించడం జరిగింది. ఎక్కడ చూసినా మహిళలు పెద్ద సంఖ్యలో, యూత్ అందరూ కూడా మరి గెలిపిస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది. ఇక్కడ కూడా 36 కౌన్సిల్ అభ్యర్థుల్లో మ్యాక్సిమం మెజారిటీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, మున్సిపాలిటీ కైవసం చేసుకుంటుంది.
జర ఎంటకు రండి. ఆర్కే సార్, జర ఎంటకు రండి. ఇందా ఎంటకు రండి జర.
ఇది గెలవము అన్నది ఫైనల్. 24లో గెలవమన్నాడు. 26 కూడా ఎప్పుడు కూడా.